పెద్దలు ఉండాలా, మహిళలు ఉండాలా, అందరూ ఉండాలా.
కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేపించినామా?
నా కుటుంబానికి సపోర్ట్గా మనంతా ఉండాల్సిందే. అందరిది అవసరం ఉంది వాళ్ళకి.
నా కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేపించినాం.
ఉండేది ఒక ఆడపిల్ల అన్యాయం చేసుకొని పాపము ఆ పేరెంట్స్.
వాళ్ళ డబ్బులు ఏం సార్?
స్క్రీన్ షాట్ పెడతాను. ఏం చెప్పద్దు, ఏదైనా మీడియా వాళ్ళకు కూడా చెప్పండి. ఏంది అనవసరంగా ఒకరి మీద మనకు ఖర్చు ఏం కాదు. వాళ్ళు మనకు స్పందించంటే మన బిడ్డ బాగుంటాడు, ఏదో ఉండిందేమో, న్యాయం జరిగిందేమో, సావదేమో అనే బాధ మీలో ఉన్నప్పటికీ ఆ విషయమే చెప్పండి, ఆ విషయమే చెప్పండి.
ఆ రోజు బుధవారం అయితే ఖచ్చితంగా పోలీసు వాళ్ళు చర్య తీసుకున్నట్టు ఉండేది. మా పాప అయితే ఖచ్చితంగా ఉండేది. వాళ్ళు ఆడే కూర్చోబెట్టుకొని ఉన్నా మా పాప బతికి ఉండేది.
ప్రభుత్వానికి కూడా లేదు, మనం ఎవరి మీద ఏం నిందేసవద్దు.
ఎట్లా అట్లా వచ్చేది ఆ పాప.
అది మన బిడ్డ ఏదో కాలం ఇదైంది. అనంతపురం జిల్లా అనంతపురం నియోజకవర్గంలో రామకృష్ణ కాలనీ యొక్క ప్రాంతంలో అనేక ప్రాంతాల నుంచి జీవన వృత్తి పైన అనంతపురం నగరంలోకి వచ్చి వాళ్ళు ఏదో కూలీనాలు చేసుకొని బతుకొని పిల్లలు చదివించుకునే సందర్భంలో గిరిజన అమ్మాయి తల్లిదండ్రుల పరిస్థితి చూస్తే కనీసం మనం మాట్లాడితే మాట్లాడేదానికి సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఇతను కూలీనాలు చేసుకొని బతుకుంటాడు. ఈ అమ్మాయి కూడా ఇళ్ళ పని చేసుకొని బతుకుంటున్నారు. ఈ స్థితిలో ఉన్నప్పటికీ పిల్లలని మంచి ప్రయోజకులను చేసుకోవాలా చదివించుకొని అని ఈ నగరంలో నివసిస్తూ పిల్లలని ఏదో చదివించుకుంటే సందర్భంలో ఆ పిల్లలకి ఆ అమ్మాయి తెలిసి తెలియని వయసులో మాయమాటలు చెప్పి ఆ అమ్మాయిని బయటికి తీసుకుపోయి దారుణమైన పరిస్థితిలో బయటికి అమ్మాయి కనపడలేదు. ఆ సందర్భంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి పోయి సిఐ గారికి అక్కడ ఉండే డిపార్ట్మెంట్ వాళ్ళకి తల్లిదండ్రులు ఫిర్యాదు చేస్తే ఏళనగా మాట్లాడి సిఐ గారు చూస్తాము, ఎట్లా పోయినదో ఏమో మేము కూడా దాన్ని పరిశీలిస్తామని పట్టి పట్టినట్లు మాట్లాడి వీళ్ళ ఫోన్ నంబర్లతో పాటు కొంత వాళ్ళకి అనుమానాలు ఉండి వాళ్ళ పేర్లు చెప్పినప్పటికి కూడా ఆ మనిషి అందుబాటులో ఉన్నాడు, ఆ పిల్లోడు ఫలానా మనిషి అని మేము చెప్పినప్పుడు ఆ పిల్లోని అరెస్ట్ చేసి ఉంటే నా బిడ్డ చనిపోయేది కాదు అని అమ్మాయి ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం తరఫున నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అనేక సందర్భాల్లో డిపార్ట్మెంట్కి హెచ్చరిక చేస్తున్నారు. ఇట్లా సంఘటన ఎక్కడైనా జరిగితే వాళ్ళకి కఠినంగా చర్య తీసుకోవాలని ప్రభుత్వానికి కూడా ప్రభుత్వం తరఫున అధికారులకు తెలియజేయడం జరుగుతున్నది. అయినప్పటికి కూడా ఈ అధికారులు కొంచెం అందరూ కాదు కానీ కొంచెం పట్టి పట్టినట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈ యొక్క కుటుంబాలని ఎంత ఆందోళన చెందుతున్నారో, ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఈరోజు సరే తల్లిదండ్రులు కూడా బతుకుతారా సస్తారా, మా బిడ్డలు పోయిన తర్వాత మేమెందుకు బతకాలా అనే ఆందోళనలో ఉన్నారు. వాళ్ళకి మేము ఏం సమాధానం చెప్పాలా, వాళ్ళకి ఎట్లా నచ్చ చెప్పాలా అనే పరిస్థితి కూడా మాకు అర్థం కావడం లేదు. ఈ ప్రభుత్వం అధికారులు నిర్లక్ష్యంగా కొంత జనం అధికారులు బాధితులకి పోతనే స్పందించి ఆ వెంటనే అరెస్ట్ చేసింటే వాళ్ళు ఫోన్ నంబరు పేరు చెప్పిన తర్వాత వెంటనే అరెస్ట్ చేయాల, వెంటనే స్పందించాల. ఇది లేకోకుండా సిఏ గారు, వన్ టౌన్ సిఐ గారు నిర్లక్ష్యం చేశారు. ఆ రోజే స్పందించి మేము చెప్పిన పేరు మీద అరెస్ట్ చేసింటే నా బిడ్డ సచ్చేది కాదు అని అమ్మాయి చెప్తున్నారు. మాకు మేము కూడా ఒక కమ్యూనిటీ పరంగా వాళ్ళకి మేము ఏమీ న్యాయం చేయలేని పరిస్థితిలో ఉన్నాం. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోతాం. నిన్న నారా లోకేష్ గారు కూడా స్పందించారు, హోమ్ మినిస్టర్ గారు కూడా స్పందించారు. ఇప్పుడు ట్రై చేశాము హోమ్ మినిస్టర్ గారితో, ఏమన్నా వాళ్ళ కుటుంబాలకు భరోసా ఇవ్వడానికి కానీ వాళ్ళకి ఏదన్నా వాళ్ళకి ఓదార్స్తారని. వాళ్ళు ఏదో ఫోన్లో కొంచెం అందుబాటులో లేక రాలేకపోయాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా, తల్లిదండ్రులు భరోసా ఇచ్చే విధంగా ప్రభుత్వం తరఫున ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకునే విధంగా మేము మా వంతు మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కుటుంబానికి చెప్పడం జరిగింది. అన్ని విధాలు కూడా బిడ్డకు ఆదుకొని వాళ్ళ కుటుంబానికి మేము తోడ్పాటు ఉంటామని తెలియజేస్తాం.